రోజులుగా శివరాత్రి పర్వదిన సందర్భంగా మదనపల్లి సబ్ డివిజన్ నందు ఈ పేకాట ఆడే వాళ్ళపైన, కోడి పందాలు ఆడే వాళ్ళపైన, బహిరంగంగా మద్యం సేవించే వాళ్ళపైన విస్తృతంగా దాడులు నిర్వహించినాము. అదే కాకుండా కొంతమంది నైట్ మేలుకోవాలనే ఉద్దేశంలో లక్కా ముస్ట్ అనేది ఏదో కొత్త గేము, ఆ గేమ్ కూడా ఆడే వాళ్ళని కూడా పట్టుకొచ్చాము. ఈ యొక్క దాడుల్లో దాదాపు 12 కేసులు గ్యాంబ్లింగ్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. 133 మందిని అరెస్ట్ చేసినాము. అదేవిధంగా అందులో గ్యాంబ్లింగ్ ఆర్గనైజ్ చేసే వాళ్ళని కూడా అరెస్ట్ చేశాము. ఈ యొక్క దాడుల్లో 1,82,000 రూపాయలని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పీటీఎంలో కూడా కోడి పందాలు నిర్వహిస్తున్నటువంటి ఈ బూజుపల్లి అనే గ్రామంలో రైడ్ చేసి 5 కోళ్లను 10 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో నిర్వాహకుడైనటువంటి సత్యప్రసాద్ అనే అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా కానీ ఈ పండుగ ముసుగులో ఇంకా పండుగ ఉందని చెప్పేసి ఎక్కడైనా జూదాలు కానీ, తర్వాత కోడి పందాలు కానీ, లేదా బహిరంగంగా మద్యం సేవించే కానీ ఉన్నట్లయితే వాళ్ళపైన విస్తృతంగా ఇంకా దాడులు ఆదివారం వరకు కొనసాగుతాయి. కాబట్టి ప్రజలు ఈ జూదాలకి, ఈ కోడి పందాలకి దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు.